నేను ఆల్రెడీ గ్యారంటీ చేసిన, August 25th India shake అవుతుంది.
చాలా పెద్దోడినై పొడుస్తాను సామి.
500 years back tribals కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా.
రీసెంట్గా కింగ్డమ్ సినిమాతో మన ముందుకొచ్చిన కొండన్న, అదే విజయ్ దేవరకొండ, తన ప్రతి మూవీ ఈవెంట్లోనూ తన నోటి దూలతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ నా సినిమా సూపర్ హిట్, ఈ సినిమాతో సిక్సర్ కొట్టేస్తా అని ఓవర్ డైలాగ్స్ చెప్పి ఆ సినిమాలు దొబ్బడానికి తనే సగం కారణమయ్యాడు.
నేను ఆల్రెడీ గ్యారంటీ చేసిన, August 25th India shake అవుతుంది.
అయితే రీసెంట్గానే జరిగిన కింగ్డమ్ మూవీ ఈవెంట్లో మాత్రం ఎందుకనో కొండన్న కొంచెం తగ్గాడు. చాలా వరకు కంట్రోల్గానే మాట్లాడడానికి ట్రై చేశాడు. కానీ ఆ తర్వాత జరిగిన ప్రెస్ మీట్లో మాత్రం మళ్ళీ ఎప్పట్లాగానే నోరు జారాడు. దాంతో కొండన్న నువ్వింక మారవా అంటూ సోషల్ మీడియాలో ఒక రేంజ్లో కామెంట్స్ చేస్తున్నారు. అయితే ప్రతిసారి విజయ్ ఎందుకు ఇలా చేస్తున్నాడు? తన మాటల వల్లే తీసిన సినిమాలన్నీ పోతున్నాయా? విజయ్ నిజంగానే రష్మికను పెళ్లి చేసుకోబోతున్నాడా? విజయ్ దేవరకొండకి అనసూయతో గొడవేంటి? విజయ్ దేవరకొండ పేరు చెబితేనే నిర్మాతలు ఎందుకు భయపడుతున్నారు? షార్ట్ ఫిలిమ్స్ నుండి స్టార్ హీరోగా ఎలా ఎదిగాడు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో విజయ్ దేవరకొండ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మన కింగ్డమ్ సినిమా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. విజయ్ దేవరకొండ పెళ్లి చూపులు సినిమాతో పర్లేదు అనిపించుకొని అర్జున్ రెడ్డితో స్టార్ హీరో అయి కూర్చున్నాడు. అయితే సడన్ గా వచ్చిన స్టార్డమ్ మూలానో ఏమో ఆ తర్వాత అన్నకి నోటిదూల బాగా పెరిగిపోయింది. దాంతో ఆ తర్వాత తను చేసిన ప్రతి సినిమా ఈవెంట్లోనూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవాడు. నా సినిమాతో మీకు పిచ్చెక్కిస్తా, ఈ సినిమాతో సిక్సర్ కొడతా, ఈ రెండు రాష్ట్రాలకి నేనే రౌడీ అంటూ ఒక రేంజ్లో రెచ్చిపోయి మాట్లాడేవాడు. ఇక లైగర్ సినిమా టైంలో అయితే ఈయన చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. ఈ సినిమాతో ఇండియాని షేక్ చేస్తా, బాక్సాఫీస్ని బద్దలు కొడతా, నా సినిమా 200 కోట్లు కొడతది అని మామూలు కాన్ఫిడెన్స్తో చెప్పలేదన్న. కానీ చివరికి ఏమైంది? సినిమా దొబ్బింది. దాంతో ఆయన గారి మాటలకి అప్పట్లోనే ఇండియా వైడ్గా ట్రోల్ చేశారు. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన కింగ్డమ్ సినిమా విషయానికొస్తే ఈ సినిమా రిలీజ్ అయి బానే ఆడుతుంది. అయితే ఈ సినిమా ఈవెంట్లో కూడా కొండన్న మళ్ళీ ఏ కాంట్రవర్సీలో ఇరుక్కోంటాడో అని అందరూ ఆయన స్పీచ్ కోసం వెయిట్ చేశారు. కాకపోతే ఈసారి ఎందుకనో కొండన్న మునుపట్లా కాకుండా కొంచెం తగ్గి మాట్లాడాడు. దాంతో గత సినిమాల అనుభవం గట్టిగా ఉండడం వల్లే అన్నలో ఈ మార్పు కారణమని అందరూ అనుకున్నారు. ఇక దీని తర్వాత జరిగిన ఓ ప్రెస్ మీట్లో ఒక రిపోర్టర్ మునుపటితో పోలిస్తే ప్రస్తుతం పద్ధతిగా మాట్లాడుతున్నారు అని అడిగాడు. అప్పుడు కొండన్న నేనెప్పుడూ నాకేదనిపిస్తే అదే మాట్లాడతా. ఈరోజు ఇలా మాట్లాడాలనిపిస్తుంది. అలాగని ఎవరూ నన్ను తక్కువ చేసి మాట్లాడకూడదు. నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి. నేను అనుకున్నది సాధించాలి. కానీ కెరియర్ స్టార్టింగ్లో బాగా ఉండేది. మేబీ అందుకే అలా మాట్లాడుంటాను. మనం సినిమాల్లోనూ చూస్తుంటాం కదా, హీరో ముందుగా పవర్ఫుల్గా ఉంటాడు. ఆ తర్వాత అమ్మ, అమ్మాయి ఎవరో ఒకరి వల్ల తర్వాత స్టాప్ అయిపోతాడు. నేనంతే అని సమాధానం ఇచ్చాడు. ఇక Vijay Deverakonda personal life and cinema career విషయానికి వస్తే విజయ్ 1989 మే 9 దేవరకొండ గోవర్ధన్ రావు, మాధవిలకి హైదరాబాద్లో పుట్టాడు. ఇతని పూర్తి పేరు దేవరకొండ విజయ్ సాయి. తండ్రి దేవరకొండ గోవర్ధన్ రావు గారు సినిమాల మీద ఇంట్రెస్ట్తో 1986లో హైదరాబాద్ వచ్చేసి నటుడుగా ఎన్నో అవకాశాల కోసం వెతికి ఎవరూ ఛాన్స్లు ఇవ్వకపోవడంతో దూరదర్శన్లో అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యారు. విజయ్ తల్లి మాధవి గారు పర్సనాలిటీ డెవలప్మెంట్ కోచ్గా ఎంతో మందికి ట్రీట్మెంట్ చేస్తూ హిమాయత్ నగర్లో ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ని కూడా పెట్టారు. విజయ్కి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అతనే ఆనంద్ దేవరకొండ. విజయ్ తన తమ్ముడితో కలిసి పుట్టపర్తిలో ఉన్న శ్రీ సత్యసాయి స్కూల్లో 10వ తరగతి వరకు చదువుకున్నాడు. అక్కడ చదువుకోవడం వల్లే విజయ్కి ఇంగ్లీష్లో బాగా మాట్లాడడం వచ్చింది. అయితే చిన్నప్పటి నుండి సినిమాల మీద ఎక్కువ ఇష్టం ఉండి వచ్చిన ప్రతి సినిమా చూసే విజయ్ ఆ స్కూల్లో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండడం వల్ల ఇబ్బంది పడ్డాడు. సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు అన్ని సినిమాల్ని కూర్చొని చూసేవాడు. ఆ స్కూల్లో 10వ తరగతి పూర్తయిన తర్వాత విజయ్ హైదరాబాద్కి తిరిగి వచ్చేశాడు. ఇంటి దగ్గరే ఉంటూ హైదరాబాద్లోని లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజ్లో ఇంటర్ చదివాడు. ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ కోసం కాచిగూడలో ఉన్న Badruka college of commerce and ఆర్ట్స్లో చేరి అక్కడ బీకామ్ చదివాడు. అయితే చదువు మీద అంత ఇంట్రెస్ట్ లేని విజయ్ కాలేజ్కి వెళ్లకుండా సినిమాలకెళ్తూ ఫ్రెండ్స్తో తిరిగేవాడు. అది గమనించిన విజయ్ తండ్రి ఒకరోజు విజయ్ని గట్టిగా నిలదీగా తనకి చదువు అంటే ఇష్టం లేదని సినిమాల్లో వెళ్తాను అని విజయ్ చెప్పాడు. తాను ఇండస్ట్రీలో ఉన్నదాన్ని విజయ్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడేమో అని విజయ్ తండ్రి మొదట్లో అనుమానించినా తర్వాత విజయ్కి యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ని చూసి ఒకవేళ నువ్వు యాక్టర్ అవ్వలేకపోతే అసిస్టెంట్ డైరెక్టర్గానో అసిస్టెంట్ ఎడిటర్గానో ఎవరి దగ్గరైనా జాయిన్ అవ్వమని విజయ్కి తన తండ్రి సలహా ఇచ్చారు. దానికి విజయ్ ఒప్పుకొని సినిమాల్లో తన అదృష్టం పరీక్షించుకుందామని సినీ జర్నీని స్టార్ట్ చేశాడు. డైరెక్టర్ రవిబాబు గారు నువ్విలా అనే సినిమా కోసం కొత్త వాళ్ళని చూస్తున్నారని తెలిసి విజయ్ అక్కడికి వెళ్లి ఆడిషన్ ఇవ్వగా అందులో సెలెక్ట్ అయ్యి ఆ సినిమాలో యాక్ట్ చేశాడు. కానీ తాను చేసిన పాత్రకి అంతగా పేరు రాలేదు. ఆ తర్వాత శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్లో లైఫ్ is beautiful అనే సినిమాలో కూడా ఒక క్యారెక్టర్ చేసినా దానివల్ల కూడా ఏం పేరు రాలేదు. కానీ అక్కడే మొదటిసారి నాగశ్విన్ పరిచయం అయ్యాడు.
సినిమాలో ఛాన్సులు దొరక్కపోయేసరికి విజయ్ కొన్ని షార్ట్ ఫిల్మ్స్లో కూడా యాక్ట్ చేశాడు. అలా చేస్తున్నప్పుడే విజయ్కి డైరెక్టర్ నాగశ్విన్ ఎవడే సుబ్రహ్మణ్యం స్టోరీ చెప్పాడు. విజయ్కి ఆ స్టోరీ బాగా నచ్చింది. అది వైజయంతి మూవీస్ బ్యానర్లో తీసుకున్న సినిమా కావడం, అందులో నాని హీరో అవ్వడంతో విజయ్ వెంటనే ఆ సినిమాకి ఒప్పుకున్నాడు. మొదట్లో విజయ్ ఎలా నటిస్తాడో అని నాగశ్విన్ అనుకున్నా విజయ్ తన యాక్టింగ్తో ఆ క్యారెక్టర్ని చాలా ఈజీగా చేసేశాడు. ఈ సినిమా రిలీజ్ అయ్యి మొదటిసారి అందరూ విజయ్ గురించి మాట్లాడుకునేలాగా చేసింది. దానివల్లే విజయ్కి పెళ్లి చూపులు సినిమా ఛాన్స్ కూడా వచ్చింది. డైరెక్టర్ తరుణ్ భాస్కర్ కూడా ఇది మొదటి సినిమా. 2016లో రిలీజ్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత విజయ్కి వరుస అవకాశాలు వచ్చాయి. వాటిలో ఒకటే అర్జున్ రెడ్డి. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ తన మొదటి సినిమాగా తను కాలేజ్ లైఫ్లో చూసిన ఒక స్టోరీని సినిమాగా తీయాలని అనుకుని ఎంతో మంది ప్రొడ్యూసర్ల చుట్టూ తిరిగి చివరికి సొంత అన్ననే ప్రొడ్యూసర్గా మార్చి విజయ్ దేవరకొండని హీరోగా, శాలిని పాండేని హీరోయిన్గా పెట్టి అర్జున్ రెడ్డి అనే సినిమా తీశాడు. ఈ సినిమాకి ముందు ప్రమోషన్గా రిలీజ్ చేసిన కంటెంట్లో ముద్దు సీన్లు ఎక్కువగా ఉండడం, విజయ్ మూవీ ప్రమోషన్లో పెద్ద పెద్ద నాయకుల్ని ఉద్దేశించి మాట్లాడడం వల్ల సినిమాకి హైప్ బాగా పెరిగింది. కానీ సెన్సార్ వాళ్ళ దగ్గర చాలా ఇబ్బందులు పడి రిలీజ్ డిలే అవుతూ చివరికి ఏ సర్టిఫికేట్తో 2017లో సినిమా రిలీజ్ అయింది. అయితే రిలీజ్ అయిన ప్రతి చోట ఈ సినిమా బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుని సెన్సేషనల్ హిట్ అయింది. ఈ మూవీ తర్వాత విజయ్ దేవరకొండ క్రేజ్ ఒక్కసారిగా దేశవ్యాప్తంగా పెరిగిపోయింది. ఆ సినిమా తర్వాత విజయ్కి అవకాశాలు క్యూ కట్టాయి. దాంతో వరుసగా ఏం మంత్రం వేసావే, ద్వారకా వంటి సినిమాలు చేసినా అవంతగా ఆడలేదు. అప్పుడే విజయ్కి డైరెక్టర్ పరశురామ్తో గీతా గోవిందం సినిమా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ సినిమాలోని హీరో క్యారెక్టర్కి విజయ్ సెట్ అవుతాడా అని స్టార్టింగ్లో అందరూ భయపడ్డారు. కానీ విజయ్ ఆ క్యారెక్టర్ని కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేశాడు. ఆ సినిమాలో హీరోయిన్గా చేసిన రష్మికతో విజయ్కి అప్పుడే మొదటిసారి పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత నాగశ్విన్ చేస్తున్న మహానటి సినిమాలో కూడా విజయ్ ఒక జర్నలిస్ట్గా మంచి క్యారెక్టర్ చేశాడు. ఆ తర్వాత తను చేసిన టాక్సీవాలా మూవీ విషయంలో విజయ్ అండ్ మూవీ యూనిట్ మొత్తం చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే ఆ సినిమా థియేటర్లో రిలీజ్ కాకుండానే ఆన్లైన్లో మొత్తం సినిమా లీక్ అయిపోయింది. కాకపోతే లీక్ అయిన ప్రింట్లో విఎఫ్ఎక్స్, సాంగ్స్ ఏమీ సరిగా లేకపోవడంతో సినిమా చూసిన వాళ్ళెవ్వరూ అంతగా విజయ్ ఎంజాయ్ చేయలేకపోవడంతో ప్రొడ్యూసర్స్ ఈ సినిమాని కొంతకాలం తర్వాత 2018లో థియేటర్స్లో రిలీజ్ చేసి మంచి విజయాన్ని సాధించారు. ఆ తర్వాత తమిళ్లోనూ నోటా అనే సినిమాని చేశాడు. అది కూడా 2018లోనే విడుదలయ్యి అంతగా ఆడలేదు. అలా 2018లోనే మొత్తం 5 సినిమాలు రిలీజ్ చేసి రికార్డ్ సృష్టించాడు. ఆ తర్వాత 2019లో రష్మికతో మరోసారి జతకట్టి భరత్ కమ్మ దర్శకత్వంలో డియర్ కామ్రేడ్ సినిమా తీశాడు. ఆడియో పరంగా సూపర్ హిట్ అయ్యి టీజర్ అండ్ ట్రైలర్లతో మంచి హైప్ ని సంపాదించిన ఈ సినిమా తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో రిలీజ్ అయ్యి యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఇక ఆ తర్వాత తీసిన వరల్డ్ ఫేమస్ లవర్, పూరి డైరెక్షన్లో చేసిన లైగర్ సినిమాలు అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. అయితే 2023లో శివ నిర్వాణ డైరెక్షన్లో సమంతతో చేసిన ఖుషి సినిమా డీసెంట్ టాక్ తెచ్చుకోవడంతో మళ్లీ ట్రాక్లో పడ్డాడు అనిపించినా ఆ తర్వాత విజయ్ దేవరకొండకి తగిన గీతా గోవిందం ఫ్యామిలీ ఇమేజ్ ని తెచ్చిపెట్టిన పరశురామ్తో ఫ్యామిలీ స్టార్ అనే సినిమా తీసి మళ్ళీ ఫ్లాప్ హీరో అయ్యాడు. దాంతో ఇప్పుడు విజయ్తో సినిమాలు చేయాలంటే నిర్మాతలు ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇక రీసెంట్ గా జెర్సీ మూవీ తీసిన గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో విజయ్ కింగ్డమ్ మూవీ చేయగా అది ప్రెజెంట్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. విజయ్ తమ్ముడు ఆనంద్ దేవరకొండ కూడా మొదట్లో అమెరికాలో జాబ్ చేసుకుంటూ వచ్చిన డబ్బులతో అన్నకి హెల్ప్ చేస్తూ విజయ్ స్టార్ అయిన తర్వాత జాబ్ మానేసి ఆనంద్ కూడా హీరోగా సినిమాలు చేస్తున్నాడు. విజయ్ దేవరకొండ కేవలం హీరోగానే కాకుండా ప్రొడ్యూసర్గా కూడా మారి తనను హీరోని చేసిన డైరెక్టర్ తరుణ్ భాస్కర్ని హీరోగా పెట్టి మీకు మాత్రమే చెప్తా అనే సినిమా తీశాడు. ఆ తర్వాత తన తమ్ముడు ఆనంద్ దేవరకొండతో పుష్పక విమానం అనే సినిమా కూడా చేశాడు. రౌడీ అని ఒక ఫ్యాషన్ వేర్ కూడా స్టార్ట్ చేసి తన ప్రొడక్ట్స్ ని ఆన్లైన్లో సేల్ చేస్తున్నాడు. ఇవే కాకుండా తన ఇంటర్వ్యూలో బోల్డ్ స్టేట్మెంట్స్ ఇవ్వడం విజయ్కి అలవాటు. విజయ్ ఏ సినిమా చేసినా యాక్టర్ అనసూయ ఆన్లైన్లో దాని మీద ట్రోల్ చేస్తుంది. దానికి కారణం ఒకసారి పబ్లో విజయ్ దేవరకొండకి అనసూయ హస్బెండ్కి గొడవ జరిగిందని, అందుకే అనసూయ ఇలా చేస్తుందని అంటారు. అయితే గీతా గోవిందం సినిమాతో మంచి పేరు అనిపించుకున్న విజయ్ రష్మికలు ఆ సినిమా తర్వాత నుండి బాగా క్లోజ్ అయ్యి ఇద్దరు డేటింగ్లో ఉన్నారని మీడియాలో వార్తలు వచ్చాయి. అయితే అప్పటికే కన్నడ హీరో రక్షిత్ శెట్టిని లవ్ చేసి ఎంగేజ్మెంట్ చేసుకున్న rashmika గీతా గోవిందం తర్వాత తన ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోవడంతో విజయ్ వల్లే రష్మిక ఇలా చేసిందని అందరూ అనుకున్నారు. విజయ్ దేవరకొండతో మరో సినిమా కూడా చేసి విజయ్ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా అక్కడ రష్మిక కనబడేది. రీసెంట్గా ఇద్దరు హోటల్స్లో మాల్దీవ్స్కి వెళ్ళిన ఫోటోలు బయటికి రావడంతో విజయ్ రష్మికలకి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిందని, అతి త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారనే న్యూస్ కూడా మీడియాలో వైరల్ అవుతోంది. రానున్న రోజుల్లో విజయ్ కెరియర్లో ఇంకెన్ని జరుగుతాయో. సో ఇది ఫ్రెండ్స్ విజయ్ దేవరకొండ గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి ఎన్నో మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.